తెలుగు కథా పారిజాతాలు శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ గురుదక్షిణ. ఈ కథ జాగృతి వారపత్రిక 22/8/2011లో ప్రచురితమైంది. పఠనం, రచన mrvs సత్యనారాయణ మూర్తి. ఇదిగో మిమ్మల్నే, నేను చెప్పిన సంగతి ఏం చేశారు? భార్య మాటలకు ఉలిక్కిపడ్డాడు వెంకటరమణ. చూపులు వెంటనే టీపాయ్ మీదున్న చెక్కపెట్టి మీదకు పరిగెట్టాయి. హృదయం ఒక్కసారి భారంగా మూలిగింది. రెండు తరాల నుండి వస్తున్న సంప్రదాయానికి ప్రతీకగా ఉన్న ఆ నేస్తం కనుమరుగైపోతుందంటే అతను తట్టుకోలేకపోతున్నాడు. మీ ఆలోచనలు ఎప్పుడూ ఉండేవే. నా మాట వినండి. చౌదరి గారి మనవరాలు ముచ్చటా తీర్చినట్టు ఉంటుంది. మన అమ్మాయి పెళ్లి ఖర్చులు గట్టెక్కుతాయి. మీరు నా మాట కాదంటే దాన్ని రెండు ముక్కలు చేసి పొయ్యిలో పడేస్తాను. ఆ తర్వాత మీ ఇష్టం. టీ గ్లాసు అతని చేతికిచ్చి వంటింట్లోకి వెళ్ళింది కాంతం. వెంకటరమణ టీ గ్లాసు కింద పెట్టి గడ్డం కింద చేయి ఉంచి మళ్ళీ దీర్ఘంగా ఆలోచించసాగాడు. కాంతం తమ్ముడు జోగారావు వాక్చాతుర్యంతో మేనకోడలు వెంకటలక్ష్మికి ఒక సంబంధం తీసుకొచ్చాడు. కుర్రాడు ఇంటర్మీడియట్ చదివి సైకిల్ మీద బట్టల మూట పెట్టుకుని పల్లెటూళ్ళు తిరుగుతూ బట్టల వ్యాపారం చేసుకుంటున్నాడు. మొలతాడు ఉన్న ప్రతి మొగాడు 1,00,000 రూపాయల కట్నం అడుగుతున్న ఈ రోజుల్లో కేవలం 30,000 కట్నానికే వెంకటలక్ష్మి చేసుకోవడానికి అంగీకరించాడు విజయ్. పెళ్ళి గుళ్ళో సింపుల్గా చేసుకుని ఈ కట్నం డబ్బుతో ఒక మోపేట్ కొనుక్కుని బట్టల వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవాలన్నది అతని ఆకాంక్ష. మంగళసూత్రం, కాళ్ళు కడుగు పళ్ళెం, ఇతర సామగ్రి, పెళ్లి ఖర్చులు తనే భరిస్తానన్నాడు జోగారావు. వెంకటరమణకి తండ్రి నుంచి సంక్రమించినవి రెండే రెండు. ఒకటి సంగీతం, రెండోది పాత పెంకుటిల్లు. ఇంటి మీద ఇప్పటికే చాలా అప్పు ఉంది. మళ్ళీ కొత్త అప్పు పుట్టదు. వెంకటరమణ తండ్రి నరసింహం కర్రపనిలో సిద్ధహస్తుడు. కొయ్యి గుర్రాలు తయారు చేయడంలో మెలకువలు నేర్చుకోవడానికి విజయనగరం వెళ్ళి సంగీతాన్ని కూడా వంట పట్టించుకున్నాడు. మంచి వయలిన్ విద్వాంసుడిగా పేరు సంపాదించి కొడుక్కి తన సంగీత వారసత్వాన్ని అందించాడు నరసింహం. తండ్రి నేర్పిన కొయ్యి గుర్రాల తయారీకి వెంకటరమణ కొత్త మెరుగులు దిద్ది వ్యాపారాన్ని వృద్ధి చేసుకున్నాడు.
అయితే కాలగమనంలో వచ్చిన మార్పుల వలన ప్లాస్టిక్ గుర్రాలనే ప్రజలు ఇష్టపడి కొనుగోలు చేయడంతో వెంకటరమణ కొయ్య గుర్రాలకి గిరాకీ తగ్గిపోయింది. వైలిన్ నేర్చుకునేవారు కూడా తగ్గిపోయారు. ఫలితంగా పెయింటర్గా మారి కుటుంబాన్ని పోషిస్తున్నాడు వెంకటరమణ. పక్క గ్రామంలోని చౌదరి గారు అమెరికాలో ఉన్న మనవరాలు వైలిన్ నేర్చుకోవాలని ఉబలాటపడుతోందని తెలిసి మనవరాలికి వైలిన్ పంపిస్తానని వాగ్దానం చేశారు. సంగీతం తెలిసిన వారిని వైలిన్ కోసం వాకపు చేయగా వెంకటరమణ వద్ద జర్మనీ వైలిన్ ఉందని, అద్భుతంగా పలుకుతుందని చౌదరి గారికి తెలిపారు. ఒకరోజు ఉదయమే చౌదరి గారు వెంకటరమణ వద్దకు వచ్చి, మీ దగ్గర మంచి వైలిన్ ఉందని తెలిసింది, మా మనవరాలికి కావాలి, 30,000 ఇస్తాను, ఆలోచించుకుని రేపు చెప్పండి అని వెళ్ళిపోయారు. కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టు కూతురి పెళ్లికి కావలసిన 30,000 వైలిన్ అమ్మకం ద్వారా సమకూరుతుందన్న ఆనందంతో కాంతం పొంగిపోయింది. కానీ వెంకటరమణ వైలిన్ అమ్మడానికి సుముఖత వ్యక్తం చేయకపోవడంతో పొద్దుట నుండి రుసరుసలాడుతూనే ఉంది. ఇంటి ముందున్న బొగడపూల చెట్టు మొదట్లో కూర్చుని ఉదయాన్నే వైలిన్పై భక్తి గీతాలు వాయించేవాడు వెంకటరమణ. వాకింగ్కు వెళ్ళేవారు వాటిని విని ఆనందించేవారు. కొంతమంది కీర్తన అయ్యే వరకు ఆగి వెంకటరమణని అభినందించి మరీ వెళ్ళేవారు. ఇవేమీ కాంతమ్మకు రుచించేవి కావు. అభినందనలు గాలికి పోతాయి కానీ కాసులు రాలుస్తాయా అనేది. పెళ్ళైన కొత్తలో ఎంతో ప్రేమగా ఉండే కాంతం ఎందుకింత కఠినంగా మారిపోయింది అని వెంకటరమణ అనేకసార్లు తర్జన భర్జన పడేవాడు. తాను కొయ్యగుర్రాలు తయారు చేసేటప్పుడు కర్ర పనిలో తనకు సహాయం చేసేది. వాటికి రంగులు వేయడంలో కూడా ఎన్నో సలహాలనిచ్చేది. కొత్తగా చేసిన ప్రతి కొయ్యగుర్రం మీద ముందుగా కూతురు వెంకటలక్ష్మిని కూర్చోబెట్టి చప్పట్లు కొట్టి ఆనందించేది. తన జీవితం బృందావనంలో మురళీగానంలా రసరమ్య భరితంగా సాగిపోవాలని కోరుకునేవాడు వెంకటరమణ. కానీ నిరంతరం సూటిపోటి మాటలతో జీవితం పట్ల విరక్తి కలిగేటట్లు కాంతం ప్రవర్తించడం చాలా డీలా పడిపోయాడు అతను. బహుశా కూతురు పెళ్లికి ఎదిగి ఉండడం వలన ఆమె భవిష్యత్తు కోసమే తనని తొందర పెట్టడానికి ఇలా ప్రవర్తిస్తుందేమోనన్న అనుమానం కూడా అతనికి కలిగింది. ఏది ఏమైనా కాంతం చెప్పిన దానిలోనూ సబబు ఉందనిపించింది అతనికి. ఇప్పటికిప్పుడు 30,000 తాను తెచ్చే పరిస్థితిలో లేడు. ఆలస్యం చేస్తే పెళ్ళి ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది.
తండ్రి ఇచ్చిన అపూర్వ కానుక, తనకి ఎంతో మానసికానందాన్నిచ్చే వైలిన్పై మమకారం తుంచేసుకోవలసిందే అన్న నిశ్చయానికి వచ్చాడు. వెంటనే సైకిల్పై వెళ్ళి చౌదరి గారికి వైలిన్ ఇచ్చి ఆయన ఇచ్చిన 30,000 తెచ్చి భార్యకిచ్చాడు వెంకటరమణ. వెంటనే ఆమె తమ్ముడి కబురు చేసి పెళ్లివారికి ఆ డబ్బు అందజేయమని చెప్పింది. కాంతమ్మ గుండెలపై చేయి వేసుకుని హాయిగా నిద్రిస్తే గుండె బరువెక్కి తెల్లవార్లు మేలుకునే ఉన్నాడు వెంకటరమణ. వెంకటలక్ష్మి పెళ్లి ఏ ఆటంకాలు లేకుండా సవ్యంగా జరిగిపోయింది. ఆమె అత్తవారింటికి వెళ్ళి హాయిగా కాపురం చేసుకుంటోంది. కాంతమ్మ మాటల వాడి కూడా తగ్గింది. వెంకటరమణ పని ఉన్నప్పుడు పనిలోకి వెళ్ళేవాడు, లేనప్పుడు బొగడ చెట్టుకు చేరబడి దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చునేవాడు. అతన్ని ఆ స్థితిలో చూసిన కాంతమ్మకు ఒక్కోసారి బాధ కలిగేది. కానీ తాను బయటపడితే భర్త మరింతగా బెంబేలెత్తిపోతాడని అతని ఛాయలకే వెళ్ళేది కాదు. వెంకటరమణ దయనీయ పరిస్థితి చూసి రిటైర్డ్ టీచర్ సుబ్రహ్మణ్యం గారు అతనికి ఒక ట్రాన్సిస్టర్ కొనిచ్చారు. అప్పటి నుండి విరామ సమయంలో రేడియో సంగీత కార్యక్రమాలు వింటూ పొద్దుపుచ్చుతున్నాడు వెంకటరమణ. అయినా అతనిలో పూర్వపు ఉత్సాహం పూర్తిగా కనిపించేది కాదు. రోజూ అతను భూపాల రాగంలో ఉదయమే వినిపించే కీర్తనలకు అలవాటు పడిన వాకర్స్ క్లబ్ సభ్యులకు అతని ఇంటి ముందు వెళ్ళేటప్పుడు చాలా నిరాశ కలిగేది వైలిన్ స్వరాలు వినిపించక. వెంకటరమణలోని దిగుల్ని పోగొట్టాలంటే సంగీతమే దివ్య ఔషధం అనిపించింది వారికి. వెంటనే క్లబ్బు సమావేశం నిర్వహించి ఒక వైలిన్ అతనికి బహూకరించాలని వాళ్ళందరూ నిర్ణయించుకున్నారు. కలకత్తా తయారు వైలిన్ 3,000కు కొనుగోలు చేసి ఒకరోజు సాయంత్రం వెంకటరమణ ఇంటికి వచ్చి వైలిన్ అతనికి బహూకరించారు వాకర్స్ క్లబ్ సభ్యులు. రమణ గారు, రేపటి నుండి మరలా మీ కీర్తనలే మమ్మల్ని సజావుగా నడిపించాలి అన్నారు సుబ్రహ్మణ్యం మాస్టారు. వైలిన్ చేతిలోకి తీసుకుని వారందరినీ కూర్చోమని చెప్పి రఘువంశ సుధాంబుది కీర్తనని వైలిన్పై మధురంగా పలికించి వారికి వీణుల విందు చేశాడు వెంకటరమణ. ఒకరోజు ఉదయం బొగడు చెట్టు కింద కూర్చుని సంగీత సాధన చేసుకుంటున్నాడు వెంకటరమణ. గుమ్మం ముందు కారు ఆగిన శబ్దం అవడంతో సాధన ఆపి ఎవరా అని చూశాడు. కారులోంచి సుమారు 30 సంవత్సరాలున్న స్త్రీ, ఆమె వెనుకే 5 ఏళ్ల కుర్రాడు దిగారు. ఆమె సరాసరి వెంకటరమణ దగ్గరకు వచ్చి నమస్కరించి, బాగున్నారా మాస్టారు అని పలకరించింది. ఆమెను పోల్చుకోలేక తికమక పడిపోతున్నాడు వెంకటరమణ. నేనండి రాజేశ్వరిని, లక్ష్మీనారాయణ మాస్టర్ అమ్మాయిని. వెదిరేశ్వరం మా ఇంటికి వచ్చి సంగీతం నేర్పేవారు, గుర్తుకొచ్చానా? గలగలా నవ్వుతూ ఆమె చెప్పేసరికి గుర్తుకొచ్చింది వెంకటరమణకి.
రామ్మా, బాగున్నావా? మీ అమ్మగారు కులాసేనా అంటూ వైలిన్ పెట్టెలో సర్దేసి ఇంట్లోకి తీసుకొచ్చాడామని. వెంకటరమణకి గతం గుర్తుకొచ్చింది. వెదిరేశ్వరం మేస్టార్ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయికి వైలిన్ నేర్పేవాడు. రాజేశ్వరి గొంతు కూడా శ్రావ్యంగా ఉండడంతో 4 ఏళ్లు గాత్రం కూడా నేర్పాడు. వెళ్ళగానే శేషమ్మగారు మజ్జిగ ఇచ్చేవారు. వచ్చేటప్పుడు ఏదో ఒక కూరగాయ ఇచ్చేవారు. పండుగలు పబ్బాలప్పుడు పిండి వంటలు భారీగా ఇచ్చేవారు. కూతురికి సంగీతం నేర్పుతున్న వెంకటరమణను తుంబురుడుగా భావించేవారు శేషమ్మగారు. మాస్టారు, మీ విద్వత్తు పల్లెటూళ్ళలోనే ఉండిపోతుంది. పట్నం వెళితే మీకు ఎంతో ప్రోత్సాహం, పేరు వస్తాయి కదా అని అనేవారు శేషమ్మగారు. నాకంత ఆశ లేదు పిన్నిగారు. నా దగ్గర సంగీతం నేర్చుకున్నవారు పేరు గడిస్తే నా విద్యకు పేరు వచ్చినట్లే అని చిరునవ్వుతో బదులిచ్చేవాడు వెంకటరమణ. వెంకటరమణకి పట్టుబట్టలు, కాంతమ్మకి పట్టుచీర పెట్టి నమస్కరించింది రాజేశ్వరి. మాస్టారు, నేనిప్పుడు అమెరికాలో ఉంటున్నాను. మీ దగ్గర నేర్చుకున్న విద్యనే అక్కడ మన తెలుగువారికి నేర్పుతున్నాను. మీ పాట వినాలని వచ్చాను, మెరుస్తున్న కళ్ళతో వినయంగా అడిగింది రాజేశ్వరి. వైలిన్ తీసి ఆమెకిష్టమైన నగుమోము కనలేని కీర్తన వాయించాడు వెంకటరమణ. తన మాట మన్నించినందుకు మరొకసారి పాదాలకు నమస్కరించింది రాజేశ్వరి. మాస్టారు, ఈ వైలిన్పై స్వరం కొంచెం తేడాగా వినిపిస్తోంది. మీరు మాకు నేర్పిన వైలిన్ ఇది కాదు కదా? ఆమె ప్రశ్నకి తలదించుకున్నాడు వెంకటరమణ. కూతురి పెళ్లికి ఏ విధంగా వైలిన్ అమ్మవలసి వచ్చింది వివరించింది కాంతమ్మ. ఒక గంట సేపు కూర్చుని వెళ్ళిపోయింది రాజేశ్వరి. వెంకటలక్ష్మికి మగపిల్లవాడు పుట్టాడు. కాంతమ్మ ఆనందానికి అవధుల్లేవు. విజయ్ బట్టల వ్యాపారం కూడా పుంజుకుంది. అతను మోపెడ్ మీద పల్లెటూళ్లలో బట్టలు అమ్ముతూ ఉంటే వెంకటలక్ష్మి ఇంటి దగ్గర చీరల అమ్మకం ప్రారంభించింది. కూతురు అల్లుడు మాటా మాటా కలుపుకుని సంసారాన్ని చక్కదిద్దుకుంటూ మనవండి కూడా అందించినందుకు సంతోషించింది కాంతమ్మ. ఒకరోజు ఉదయం 8 గంటలకు పనిలోకి వెళ్ళడానికి వెంకటరమణ బయలుదేరుతుండగా కారు ఆగింది. రాజేశ్వరి కారు దిగి వైలిన్ పెట్టెని వెంకటరమణ చేతికి అందించింది. ఆ పెట్టె చూడగానే వెంకటరమణ హృదయం ఆనందంతో ఎగిసిపడింది. గబగబా బగడు చెట్టు దగ్గరికి వెళ్ళి పెట్టి తెరిచాడు. పెట్టె లోపల వైపున్న సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీరామచంద్రమూర్తి ఫోటోకి దండం పెట్టుకుని వైలిన్ చేతిలోకి తీసుకుని కమాన్ని కళ్ళకద్దుకుని వాతాపి గణపతిం భజే కీర్తనని వాయించాడు వెంకటరమణ. భావోద్వేగంతో అతని కళ్ళమ్మట ఆనంద బాష్పాలు జలజల రాలాయి. తర్వాత కీర్తనగా నగుమోము కనలేని అద్భుతంగా రసస్ఫోరకంగా వాయించి జగమేలే పరమాత్మను కనుల ముందు ఆవిష్కరించాడు వెంకటరమణ.
చిన్నప్పుడు తిరునాళ్ళలో తప్పిపోయిన పిల్లాడు చాలా కాలానికి దొరికితే ఆ తల్లిదండ్రులు ఎంత సంతోషపడతారో అంతటి ఆనందం వెంకటరమణ కళ్ళల్లో కనిపించింది రాజేశ్వరికి, కాంతమ్మకి. ఇది ఇది ఎలా సంపాదించావమ్మా? పదాల్ని కూడబలుక్కుంటూ గద్గద స్వరంతో అడిగాడు వెంకటరమణ రాజేశ్వరిని. మాస్టర్ గారు, చౌదరి గారి దగ్గరకు వెళ్ళి అమెరికాలో ఉన్న వారి మనవరాల అడ్రస్సు తీసుకున్నాను. మేమున్న చోటికి అది చాలా దూరం. మా వారిని తీసుకుని ఒక ఆదివారం నాడు వెళ్ళి వారిని కలిశాను. ఈ వైలనుకున్న సెంటిమెంట్ని వారికి వివరించాము. వారు దీనిని తిరిగి ఇవ్వడానికి ఒప్పుకున్నారు. నన్ను ఒక సంగీత కళాకారిణిగా తీర్చిదిద్దిన మీకు నేను సమర్పించే గురుదక్షిణ ఈ వైలన్ని మీకు అందజేయడం. వస్తాను మాస్టారు అని వెంకటరమణకి నమస్కరించి కారెక్కి వెళ్ళిపోయింది రాజేశ్వరి. కథ సమాప్తం. ఈ కథ గురించి ప్రఖ్యాత కథకులు విహారి గారు చిన్న సమీక్ష చేశారు. అది కూడా మీతో పంచుకోవాలనుకుంటాను. కథానిక పాఠకుని కనుచెమరింపుని సాధించుకోవడానికి బహుశా సెంటిమెంటే ప్రధాన ఆయుధం అనుకుంటాను. మూర్తిగారి ఈ కథానికలో 3 సెంటిమెంట్లు ఉన్నాయి. ఒకటి, వెంకటరమణకి తన సంగీత ప్రావీణ్యానికి సాధనమైన వైలిన్ మీద మమకారం, ఎమోషనల్ అటాచ్మెంట్. తప్పనిసరి అవసరానికి దాన్ని అమ్ముకుంటుంటే కలిగే వేదన. రెండవది, దాన్నే కావాలని కొనుక్కుపోయే చౌదరి గారికి తన మనవరాలి మీది మమత. మూడవది, తాను ప్రాణాధికంగా భావించే వైలిన్ను కోల్పోయి విచారగ్రస్తుడైన గురువుగారి పరిస్థితిని గ్రహించి కష్టపడి ఆ వాయిద్యాన్నే సేకరించి గురుదక్షిణగా అందించిన శిష్యురాలు రాజేశ్వరికి ఒక కళాకారిణిగా గురువు పట్ల ఉన్న గౌరవాభిమానాలు, ఆదరణ. ఈ 3 సెంటిమెంట్లు పండి కథానికని ఫలవంతం చేశాయి, పాఠకులకు ఆస్వాదనీయం చేశాయి. చదివించే గుణం కలిగిన మూర్తిగారి కథాకథన శైలి పఠితభావ స్పందనల్ని ఉత్తేజితం చేస్తుంది, సంస్కారాన్ని ఉన్నతీకరిస్తుంది. అందుకే ఇది మంచి కథానిక. విహారి గారికి ఈ విధంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.